మన యూనివర్స్ మొత్తం దేంతో ఏర్పడిందంటే శబ్దంతో ఏర్పడిందండి. ఈ శబ్దం అంటే ఓంకారంతో సమస్త విశ్వం ఏర్పడిందని చెప్పేసి మన శాస్త్రాలు చెబుతున్నాయి. అట్లాగే వైజ్ఞానికులు కూడా బిగ్ బ్యాంగ్ థియరీ నుంచి సమస్త విశ్వం పెద్ద విస్ఫోటనం జరిగి దాని ద్వారా ఆ శబ్దం ద్వారా సమస్త విశ్వం ఏర్పడిందని చెప్పేసి వాళ్ళు కూడా సిద్ధాంతీకరించారన్నమాట. వాళ్ళ సిద్ధాంతం కూడా అదే. కాబట్టి శబ్దం అనేది మనకి ఎక్కడి నుంచి, మన మూలాధారం నుంచి ప్రొడ్యూస్ అవుతుందండి. పరాపశ్యంతి మధ్యమ వైఖరి నాలుగు స్థితులు దాటి మనకి వైఖరి స్థితికి వచ్చేటప్పుడు నాలుగో స్థితి అన్నమాట. కాబట్టి పరాపశ్యంతి మధ్యమ వైఖరి నుంచి వచ్చే ఏర్పడే పరా నుంచి వచ్చేటువంటి శబ్దాన్ని అది ప్యూరిఫైడ్ ఫారం అనమాట. అది అందులో అది పూర్తిగా భగవత్ స్వరూపం అనమాట. పరా నుంచి వచ్చేది పరాశక్తి అనమాట. దానికి మనకి బయటకు వచ్చేటప్పటికి వైఖరికి వచ్చేటప్పటికి శబ్దాల యొక్క కంపోజిషన్ మారిపోతుంటుంది అనమాట. అది ఎట్లా మారుతుంది? తన మనం జన్మజన్మల నుంచి ఏర్పరచుకున్నటువంటి కర్మలను అనుభవించడానికి వీలుగా శబ్దాల యొక్క కంపోజిషన్ కూడా మారిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు శబ్దాలు మనకి అక్షరాలు ఉన్నాయి కదా, అక్షర మాతృకలు అంటారు మన తెలుగులో ఉన్నాయి. ప్రతిదానికి లిపి ఉంటుంది. ఒక్కొక్క ఆ నుంచి షా వరకు ఉన్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాలు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క మాతృకా శక్తులు అంటారు వాటిని. అంటే వాటిలో శక్తి ఉంది. ఏ శక్తి ఉంది? కొన్నిటికి ఆకాశతత్వం పంచభూత శక్తి ఉందన్నమాట అక్షరాలకు కూడా. కొన్నిటికి ఆకాశ శక్తి, ఆకాశ స్వరూపంలో ఉంటాయి. కొన్ని అగ్నితత్వం బీజాక్షరాలు ఉంటాయి, కొన్ని జలతత్వ బీజాక్షరాలు ఉంటాయి, కొన్ని వాయుతత్వ బీజాక్షరాలు ఉంటాయి, కొన్ని పృథ్వీతత్వ బీజాక్షరాలు అట్లా ఉంటాయి అన్నమాట. అంటే పృథ్వీతత్వం ఎక్కువ ఉన్నటువంటి, ఎక్కువగా ఇండ్యూస్ చేసేది అంటే పెంచేటటువంటి బీజ అది అక్షరాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ లమ్ అని, తర్వాత మూలాధార చక్రం యాక్టివేషన్కి లమ్ ఉపయోగిస్తారు. అట్లాగే ఈ గణపతి ఉపాసనా పద్ధతుల్లో గం గణపతి నమః, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవరద సర్వజన్మ స్వాహ అనేది లక్ష్మీ గణపతి మంత్రం. అంటే ఏంటి, ఇందులో ఎన్ని బీజాక్షరాలు వచ్చినాయి చూడండి. లక్ష్మీ గణపతి మంత్రాన్ని అట్లా మన వాళ్ళు ఋషులు దర్శించారు. అట్లా రకరకాల బీజ మంత్రాలు అన్నమాట. అంటే ఏంటి, ఈ మంత్రాలను జపించడం ద్వారా, ఈ బీజ మంత్రాలను జపించడం ద్వారా, శబ్దాన్ని ఉపాసన చేయటం ద్వారా మీకు పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. బాహ్య పరిస్థితులు, బాహ్య ప్రపంచంలో జరిగేటటువంటి సంఘటనల్లో మార్పులు వస్తాయన్నమాట. కాబట్టి వాటి యొక్క ఇది వేదోక్తమైనది, ఇది మా ఎవరో ఏర్పరిచింది కాదు. ఎప్పటి నుంచో అనాది నుంచి, అనాది కాలం నుంచి గణపతి ఉపాసన ఉంది. ఎప్పటి నుంచో అమ్మవారి ఉపాసన ఉంది. ఎప్పటి నుంచో శివార్చనలు ఉన్నాయి. ఎప్పటి నుంచో విష్ణువు యొక్క అర్చనలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి మన ఋషులు, మునులు, పూర్వీకులు అందరూ నమ్మి ఆచరించినటువంటి విధి విధానాలు అన్నమాట. మిగతా ఆరాధనలు, మిగతా ఏమన్నా పండగలు ఇవన్నీ కూడా తర్వాత కాలంలో వచ్చినాయి, కానీ ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. కాబట్టి గణపతి ఉపాసనలో మెయిన్ ఏంటంటే శబ్ద బ్రహ్మాన్ని ఉపాసించడం అన్నమాట. శబ్ద బ్రహ్మంలో ఇప్పుడు మామూలుగా రకరకాల ఏ తత్వాన్ని పంచభూతాలు ఉన్నాయి. అగ్నికి వాయువుతో అయితే ఆ శబ్దం దాని యొక్క శక్తి యొక్క తీవ్రత పెరుగుతుంది. అట్లాగేంటంటే బీజాక్షరాల్లో అగ్ని బీజాక్షరాలు, తర్వాత వాయు బీజాక్షరాలు కలిసి పక్క పక్కన ఉన్నాయనుకోండి. ఈ రామ మంత్రం అనేది మనం జపం చేస్తుంటాం, శ్రీరామ అని చెప్పేసి సర్వపాపాలు భస్మం అవుతాయంటే కారణం అదే. ఏంటంటే ఆ బీజాల అక్షరాల యొక్క కలయిక ఎట్లా ఉంటుందంటే ఈ వాయుతత్వం అగ్నితత్వం కలిసి ఉండేట్టుగా, ఆ తర్వాత శక్తి తీవ్రతను పెంచే విధంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అగ్ని రా రా అంటే అగ్ని బీజం అనమాట. రామ శ్రీరాములు అన్నమాట. కాబట్టి మన శ్రీరామ జప మంత్రాన్ని తర్వాత వాయువు ఈ రెండు కూడినటువంటి మంత్రాలు ఉంటాయి అన్నమాట. ఆ మంత్రాలు అందుకని శ్రీరామ అని చెప్పేసి చెప్పించేస్తే ఏమవుతుందంటే ఆ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల ప్రతి మందికి ముందర శ్రీరామ అని చెప్పేసి అని ఒకసారి తలుచుకుంటాం అనమాట. రాముని తలుచుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ శ్రీరామ అన్నప్పుడు లోపల శబ్ద బ్రహ్మం యొక్క ఉపాసన జరుగుతుంది అన్నమాట. జరిగి నీ యొక్క బ్యాడ్ ఏదైతే ఉందో అది పోతుంది అనమాట. కాబట్టి ప్రతి మంత్రం వెనకాల కూడా ఆ దివ్య శక్తి అనేది, శబ్దశక్తి అనేది ఉందన్నమాట. గణపతిలో కూడా గణాలకి అధిపతి అంటారు గణపతిని. గణాలంటే ఏ గణాలు? ఈ భూత గణాలు అవి కాదండి, శబ్దంకు సంబంధించినటువంటి గణాలు అనమాట. మనం అంతకుముందు నేర్చుకుని ఉంటాం మనం చదువుకునేటప్పుడు లగణము, భగణము, యగణము, మగణము, సో మొత్తం వ్యాకరణం మొత్తం దాని నుంచి గణాల నుంచి ఉంటుంది అనమాట. గురువులు, లఘువులు ఇవన్నీ వ్యాకరణం. వ్యాకరణాలు ఉన్నటువంటి ఈ గణాలని అంటే ఒక పొందికగా అమర్చితే ఒక కావ్యం కానీ, మంత్రం కానీ, లేకపోతే ఏదన్నా కృతి. అంతకుముందు ఆ ప్రజ్ఞాస్థితిలో అందరికీ ఉన్న కవులకి వాళ్ళు ఏంటంటే ఏ ఏ అక్షరాన్ని ఎక్కడ ఉపయోగించాలి, దీన్ని ఉపయోగించినప్పుడు దాని ద్వారా ఒక కావ్యాన్ని చదువుతున్నప్పుడు కానీ, ఒక భారత రామాయణాలు చదువుతున్నప్పుడు కానీ వాటి ఎనర్జీని పెంచే విధంగా ఎట్లా ఉంటాయి అక్షరాలు పొందిక అనమాట. అక్షరాలని ఆ రకంగా ఒక పద్ధతి ప్రకారం అవి అందులో రాయబడి ఉంటాయి అన్నమాట. ఋషులు దివ్యదృష్టి ద్వారా చూసి రాసిన విశేషాలు అన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మామూలుగా మనసుతోటి రాసేవి, అట్లా కాదు. హృదయ స్థితిలో ఉండి, ఆత్మస్థితిలో ఉండి దర్శించినటువంటి శబ్దాలని ఏ రకంగా, అక్షరాలని ఏ రకంగా అమర్స్తే, పొందిగ్గా అమర్స్తే ఎనర్జీ డెవలప్ అయితే మనకు కావాల్సినటువంటి ఆ కోరికలు తీరుతాయి అని చెప్పేసి అన్ని రిధమ్ అనేది అందులో ఉంటుంది. ప్రతి మంత్రంలో ఉంటుంది, ప్రతి కావ్యంలో ఉంటుంది, తర్వాత సహస్రనామాల్లో వీటిలో అన్నింటిలో ఉంటుంది అన్నమాట. అష్టోత్తర నామాలు వేదాల్లో చెప్పినటువంటి వేదప్రోక్తమైనటువంటి అష్టోత్తరాలను కానీ, తర్వాత మళ్ళీ సహస్రనామాల్లో కానీ ఆ శబ్దశక్తి ఉంది. కాబట్టి మనం అష్టోత్తరం సహస్రనామాలు చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ శక్తులు ఏం చేస్తాయి, అవి ఆ శక్తి ద్వారా ఉత్పన్నమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది మనకు కార్యాలను నెరవేరుస్తుంది అన్నమాట. కాబట్టి ఇదంతా ఒక సైంటిఫిక్ ప్రాసెస్ అండి ఇదంతా. కాబట్టి దీన్ని మనం గణపతి అంటే మామూలుగా విగ్రహాన్ని తెచ్చుకొని డీజే డ్యాన్సులు పెట్టుకొని ఎగరటం కాదండి, రంగులు రంగులు చల్లుకొని. అది ఉపాసన పద్ధతులు ఉన్నాయి. పొద్దున్న లేవడం, స్నానం చేయడం, చక్కగా మనం ప్రతిమను తెచ్చుకొని ఆ మంత్రాలని జపం చేయటం ద్వారా శుచిగా శుభ్రతగా పాటించి చక్కగా ఆ మంత్ర జపం చేయటం ద్వారా కానీ, ఆ అష్టోత్తరం కానీ, సహస్రనామాలు చదవటం ద్వారా కానీ ఆ శబ్దశక్తుల్ని మనం ఉపాసన చేయటం కిందకి వస్తుంది అన్నమాట. శబ్దాన్ని సక్రమైన పద్ధతిలో మనం ఉపయోగించడం అనేది అందులో ఉంటుంది అన్నమాట. కాబట్టి శబ్దం ద్వారా మనం మన యొక్క లోపల ఉన్నటువంటి శరీర సూక్ష్మ స్థాయిలో ఉన్నటువంటి శక్తుల్ని మనం ఉద్దీపన చేయొచ్చు అనమాట. కాబట్టి గణపతి ఉపాసన ద్వారా ఏం లభిస్తుందంటే అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే, అంటే అనేకత్వం నుంచి ఏకత్వానికి వస్తారనమాట. అదేమంటే దంతం అంటాం అనమాట. అనేక దంతం అని అంటాం, దంతం కాదన్నమాట. అనేక దంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. కాబట్టి ఏకత్వం తెచ్చేటటువంటి అనేకత్వం నుంచి ఏకత్వానికి తీసుకొచ్చేటువంటి నీ ఉపాసన మేము చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని రక్షించు దేవా అని చెప్పేసి అని అడగడం అనమాట. కాబట్టి గణపతి అనేది, గణపతి ఆరాధన అనేది శివారాధన కానీ, విష్ణు ఆరాధన కానీ, అమ్మవారి ఆరాధన కానీ అది మనం ఒక పద్ధతి ప్రకారం కనుక చేసేటైతే, ఉపాసన చేసేటే శబ్దాలని బయటకు ఉచ్చరించడం, మంత్రాలను ఉచ్చరించడం ద్వారా కానీ, అష్టోత్తర శతనామాలు చేయటం ద్వారా కానీ మన పరిస్థితులు మార్పు వస్తాయనేది 100% వాస్తవం అది. కాబట్టి అందరూ శుభ్రంగా చక్కగా గణపతి ఉపాసన చేయండి. చేసి తద్వారా మంచి, ఎందుకంటే ఇది మనం ఏర్పరిచింది కదండి, వేదాలు ఏర్పరిచిన విధి విధానాలు ఇవన్నీ. వేదాలంటే వేదాలకు మించినటువంటి శాస్త్రాలు లేవు. వేదాల్లో చెప్పినటువంటి దీన్ని వేదప్రోక్తమైందనమాట. కాబట్టి ఇటువంటి ఉపాసన చేయటం ద్వారా అందరికీ ఇష్టకామ్యాలు సిద్ధించాలని చెప్పేసి మరొక మారు కోరుకుంటూ మరి ఈ రోజుకు స్వస్తి.